ఇవాళ రెసిపీ స్పైసీగా ఉండే అల్లం పులుసు. దీన్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు జలుబు, దగ్గు నుండి ఉపశమనం లభిస్తుంది. దీనికి ముందుగా ఒక 4 ఇంచీల అల్లం, ఒక పెద్ద సైజు ఎల్లుల్లిపాయను తీసుకోవాలి. అల్లాన్ని శుభ్రంగా కడుక్కొని తొక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో తరిగిన అల్లం, వెల్లుల్లి, హాఫ్ ఇంచ్ శొంఠి, హాఫ్ స్పూన్ మిరియాలు, అంటే ఒక 30 వరకు ఉంటాయండి, పావు స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయిన తర్వాత ఇందులో ఒక 4 స్పూన్ల ధనియాలు వేసుకొని మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ అయ్యే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. దోరగా వేగినంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో తగినంత సాల్టు, పావు స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకొని చూసుకోవాలి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవడం వల్ల వేగంగా కుక్ అవుతుంది. తర్వాత మరి 2 నిమిషాల పాటు మూత తీసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కడాయికి అంటుకోకుండా ఎప్పుడు ఇలా ఫ్రై అవుతుందో అప్పుడు మనకి కుక్ అయినట్లు లెక్క. దీనికి ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి తీసుకుని చింతపండు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కలిసేలా కలుపుకొని మరి కొంచెం వాటర్ మిక్సీ జార్లో వేసుకుని ఆ వాటర్ను కూడా ఇందులో వేస్తున్నాను.
ఇదంతా కలిసేలా కలుపుకొని మరో 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ఏదైనా తక్కువైతే వేసుకుని మరో 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి టేస్టీ అయిన అల్లం పులుసు రెడీ అండి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.